Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉగాది అయిపోయింది. ఉగాది పంచాంగంలో ఎవరికి రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఆదాయం ఎంత, వ్యయం ఎంత అన్నీ చెప్పేసుకున్నాం. కాకపోతే 2024 ఎన్నికల పంచాంగానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం ఎంత, ఆదాయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, ఈ విషయాలన్నీ కూడా మనం ఒకసారి పరిగణనలోకి తీసుకోవాలి. దీనికి సంబంధించి ప్రజల్లో ఒక ఏం జరుగుతోంది ఏంటి అనేది చక్కగా చెప్పారు. పంచాంగంలో మాత్రం ఆశాజనకంగా లేదు ఆయనకి. బలం బలహీనతలు ఏంటనేది పక్కన పెట్టేస్తే ఆయనకు వచ్చేటువంటి ఆదాయం 2, వ్యయం 14. సో అంతకు మించి చెప్పడానికి ఇంకేమీ లేవు. అయితే రాజ్యపూజ్యం అవమానం దగ్గరికి వచ్చేసరికి మాత్రం చాలా డీటెయిల్డ్గా చెప్పుకోవాలి. ఉన్నాయి ఏంటి అంటే ముందుగా రాజ్యపూజ్యం చెప్పేసుకుందాం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. కంగారు పడకండి, నేను పంచాంగ శ్రవణం చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి జాతక చక్రం వేసి వేరే స్వాముల్లాగా ఆయన గెలిచేస్తాడు, ఆయన ఓడేస్తాడు అని అయితే నేనేం చెప్పట్లేదు. కానీ ప్రతికూలతలు ఏంటి, అనుకూలతలు ఏంటి అనే దాని మీద మాత్రమే ఒక చిన్నపాటి విశ్లేషణ. సో రాజ్యపూజ్యం అంటే ముందు ఆయన బలం ఏంటి అనేది చూస్తే కనుక పథకాల లబ్ధిదారులు. ఇది వ్యక్తిగతంగా నేను ఒప్పుకోను. ఎందుకు అంటే ఏ ప్రభుత్వం అయినా పథకాలు పెడుతుంది, దాని లబ్ధిదారులు కూడా ఉంటారు, అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలని తీసేసి లబ్ధిదారుల్ని కోసేసి ఈయన మాత్రమే నా ఓటు బ్యాంక్ మాత్రమే అనుకున్న వాళ్ళకి లబ్ధి చేకూర్చారు అని అంటున్నారు. అలాగే సంక్షేమం ప్రాపర్గా తీసుకున్నప్పుడు గత తెలుగుదేశం ప్రభుత్వంలో సంవత్సరానికి 65,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏడాదికి 66,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అంటే కేవలం 1000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు చేసింది తప్ప ఇంకా చేసింది ఏం లేదు. సో ఇది బలం అని కూడా నేను అనుకోను, తీసేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ ప్రచార పిచ్చితో కొన్ని వందల వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తగలేశారు. ఇది మైనస్లోకి వెళ్ళిపోతుంది, రైట్? తర్వాత మైనారిటీ ఓటు బ్యాంకు 50-50%. ఎందుకంటే షిబ్లీ గారితో మనం మాట్లాడాం, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులైనటువంటి మహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారితో మాట్లాడినప్పుడు పవన్ 50-50 ఛాన్స్ ఉంది డెఫినెట్గా. 50% మైనారిటీలు జగన్మోహన్ రెడ్డికి ఉంటారు, 50% మంది మాత్రం ఇటు కూటమి వైపు, లేదు న్యూట్రల్గా ఉండి నోటాకు వేసేవాళ్ళు కూడా ఉంటారు. అది బీజేపీ ఫ్యాక్టర్ అనుకోండి, ఇంకోటి అనుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి నాటకాలు సెంట్రల్లో ఒకలాగా, స్టేట్లో ఒకలాగా, ఆ బిల్స్ రావడానికి కారణమే ఆయన రాజ్యసభలోను లోక్సభలో కూడా మద్దతు ఇచ్చాడు కాబట్టి అని. సో ఇక్కడ ఇది రాజ్యపూజ్యం అనుకోలేదు, అవమానం కూడా అనుకోనట్లేదు. 50-50 ఛాన్సెస్, 50% వాళ్ళ వైపు ఉంటే 50% కూటమి వైపు ఉన్నారు. తర్వాత మూడోది వాలంటీర్ల వ్యవస్థ. ఎస్, ఇది 100% కూడా ఆయనకి బలమనే చెప్పుకోవాలి. అట్ the same time కోర్టులు దీనికి మొట్టికాయలు వేసాయి. వాలంటీర్ల రాజీనామాలు అసలు ఆమోదించొద్దు ఎన్నికలు అయ్యే వరకు అన్నది ఒక పాయింట్ అయితే, ఎన్నికల విధుల్లో వాళ్ళని అసలు ఉపయోగించడానికి కూడా వీలు లేదు అని చెప్పింది ఇంకొకటి. సో ఏదేమైనప్పటికీ ఇన్నాళ్ళు ఆ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని చేసినటువంటి పనితీరు అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఆయనకి బలం అనేది. తర్వాత రెడ్డి కులం మద్దతు.
ఎస్, 2019లో చూసా. అసలు ఎస్వి కృష్ణారెడ్డి గారు లాంటి డైరెక్టర్ ఆయన రాజకీయాలు మాట్లాడు, అలాంటిది I love Jaganmohan Reddy ఎందుకో తెలీదు. అంటే ఆయన నటన వైదుష్యాన్ని కూడా ప్రదర్శించారు ఈ క్యాంపెయినింగ్కి సంబంధించి. సో ఎక్కడ ఉన్నటువంటి రెడ్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు. ఇది 70% ఈజీగా ఉంది. మిగతా 30% కూటమి వైపు కానీ న్యూట్రల్ వైపు కానీ అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అన్ని పార్టీల్లోనూ ఉన్నారు, తెలుగుదేశంలోనూ ఉన్నారు, క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీలోనూ ఉన్నారు. తులసిరెడ్డి లాంటి ఉద్దండులు, తులసిరెడ్డి గారు లాంటి ఉద్దండులు, రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఇక బలం జగన్మోహన్ రెడ్డికి రెడ్డి సామాజిక వర్గం చెప్పొచ్చు. అయితే అందులో కూడా లుకలుకలు బాగానే ఎక్కువ ఉన్నాయి. 5, ఏ ధర అయినా ఇచ్చి ఓట్లు కొనగలిగే స్థోమత. రాజు దలుచుకుంటే దెబ్బలకు కొదవా, లిక్కర్ సొమ్ములు బాగానే ముట్టినాయిగా. అంటే నేనే ఎలిగేషన్ చేయట్లా, వాస్తవాలు చెప్తున్నా. ఎందుకంటే అనుమానాలు ఉన్న చోటే ఇవన్నీ ఉంటాయి వాళ్ళు చేస్తున్నటువంటివి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ వ్యాపారం, ఇసుక వ్యాపారం ఈ రెండు వైఎస్ఆర్సీపీ నేతలకి ఇబ్బడి ముబ్బడిగా కాసులు కురిపించాయి. కనిపించని సంపదంతా వాళ్ళ దగ్గరే ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు, అస్సలు లేదు, లేనే లేదు, 100కి 100%. లిక్కర్లో ఎవరన్నా సరే వెళ్ళి పేమెంట్లు, డిజిటల్ పేమెంట్లు చేశారండి ఇప్పటిదాకా ఒక 9 షాపుల్లో తప్పితే లేదు. వచ్చినటువంటి సొమ్ముకి లెక్కాపత్రం అనేది ఉందా? లేదు. ఎక్కడికి వెళ్ళిపోయే డబ్బులన్నీ తెలీదు. సో ఒకటి. రెండోది ఇసుక ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. నేను దాని గురించి అసలు మాట్లాడకూడదు, ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైఎస్ఆర్సీపీ నేతలు కార్పొరేట్ స్థాయి నుంచి కూడా ఇసుక మీద కోట్లు గడించారు, కోట్లు గడించారు. సో ఈ ఓటుకి 5,000 కర్మ, 10,000 పెట్టి కూడా కొనగలిగేటువంటి స్తోమత జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంటే డబ్బుతోటి మీ జీవితాల్ని శాసిస్తాడు. ఆ రోజు మీరు ఓటు వేసిన దానికి, చుక్క పెట్టించుకున్న దానికి మీకు 5 10 ఇస్తాడు. 5 ఏళ్ల పాటు మీ రక్తాన్ని తాగుతాడని తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళు చెప్తున్నారు. మరి ప్రజలు ఆలోచించుకోవాలి. ఇక బలహీనతల్లోకి వెళ్దాం. వైఎస్ వివేకా హత్య తెలిసిందే, లక్షల కోట్ల రూపాయల అప్పులు. ఎస్, ప్రభుత్వ భవనాలన్నింటినీ తాకట్టు పెట్టి, ప్రజల జీవితాన్ని కూడా తాకట్టు పెట్టి, అనేక కార్పొరేషన్ల పేరిట, శాఖల పేరిట, అన్నిటి పేరిట కూడా అప్పులు తీసుకొచ్చాడు. అభివృద్ధి ఎక్కడ లేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు లేనే లేదు, సంపద సృష్టి అనేది లేనే లేదు. అప్పులు చూసి పథకాలు నిలిచిపోతాయేమో అని లబ్ధిదారులలో అనుమానం. ఎస్, పొద్దున్న Chandrababu నాయుడు వచ్చిన తర్వాత ఆయన సంపద సృష్టిస్తాడు అన్నటువంటిది పక్కన పెడితే ఆయన కూడా అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ చెప్తున్నారు నేను అప్పులు చేస్తానేమో తెలీదు, కానీ డెఫినెట్గా ప్రజలను ఇబ్బంది అయితే పెట్టను అన్నమాట ఆయన చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటి, నేను వచ్చిన తర్వాత మీకు ఇబ్బడి ముబ్బడిగా ఇంకా ఇచ్చేస్తా, మా జీవితం అసలు సంపద సృష్టించడమే దిక్కు లేదు, ఆదాయం ఎంత వస్తుందో దిక్కు లేదు, కనీసం పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, మరి ఎక్కడి నుంచి వస్తుంది? అప్పులు తీసుకొచ్చి ఇచ్చేస్తానంటే ఎక్కడి నుంచి అప్పులు తీర్చాలి మళ్ళీ ప్రభుత్వం అంటే ప్రజల చీము నెత్తురు కరిగించి, కండలు కరిగించి, చెమటని కరిగించి ఇచ్చేటువంటి సొమ్ము, పైసలు, పన్నులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి, అంటే మీ సొమ్ములు నా సొమ్ములు మన జేబులోంచి కట్టే ట్యాక్సుల నుంచే ఈ అప్పులన్నీ తీర్చాలి. రేపు పొద్దున్న ఈ పెన్ను కూడా ఒక 50 రూపాయలు ఉందనుకోండి, రేపు పొద్దున్న దీన్ని 250 రూపాయలు అవుతుంది ట్యాక్సెస్ పరంగా. ఈ 250 రూపాయలు పెట్టి 50 రూపాయలు ప్రోడక్ట్, 200 ట్యాక్సులు అన్నీ మనం చేసుకుంటున్నాం. ఇలాగే ప్రతిదీ అగ్గిపుల్ల నుంచి కూడా అంతరిక్షం దాకా ఏవైతే వ్యాపారాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతాయో ప్రతి దానికి ట్యాక్సులు అనేవి పెరుగుతూ పోతూనే ఉంటే కట్టాల్సింది మళ్ళీ మనమే, మనకు ఉపాధి అవకాశాలు లేవు, అదొక మైనస్. కొన్ని వర్గాల ప్రజల్లో జగన్ మళ్ళీ వెలిస్తే ఈ రాష్ట్రంలో బ్రతకలేమన్న భయాందోళనలు వాస్తవం, డౌటే లేదు అందులో. నేను చెప్పేది కాదు, ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. తర్వాత అమరావతి రాజధాని వివాదం. ఎస్, అమరావతి రాజధాని అని ఒప్పుకోకుండా 3 రాజధానులు అని చెప్పి రాజకీయ నిర్ణయాలు తీసుకొని 34,000 మంది రైతుల్ని ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఎందుకు ఎన్నుకోవాలన్నటువంటి దాంట్లోనే ఉన్నారు. కానీ వస్తే ఈసారి అమరావతి రైతులు కూడా అక్కడ బతకగలిగేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు మనకి చిరంజీవి గారిది ఏదో 150 సినిమా ఏదో ఉంది కదా రైతుల దీనికి సంబంధించి, ఖైదీ నెంబర్ 150, దాంట్లో రైతులు మాకు ఇక్కడ ఇలా ఇబ్బంది కలుగుతోంది అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారండి, పీకలు కోసేసుకుంటారు. ఈసారి వాళ్ళు కోసుకోక్కర్లా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎవర్రా మీరు అసలు ఇక్కడ మాట్లాడుతున్నారు అని చెప్పి కోసేసే వాళ్ళు కూడా పుట్టుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఇప్పటికే చూస్తూనే ఉన్నాం. ఎమ్మెల్యేలు అంటే ప్రజల్లో అసహ్యం. అసలు ఎమ్మెల్యేలు ఉన్నారా రాష్ట్రంలో, వాలంటీర్లు తప్ప? తమ వారిపై జరిగిన దాడుల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం పట్ల దళితుల అలక. ఎస్, దళితుల మీద ఎన్ని దాడులు జరిగాయి, దళితుల మీద అట్రాసిటీస్ ఏంటి, అట్ the same time వాళ్ళకు ఉన్నటువంటి పథకాలు ఎన్ని రద్దు చేశారు, అన్నీ వాళ్ళ దాంట్లో ఉన్నాయి. ఇసుక దోపిడీ ఇందాక నేను చెప్పా, మైనింగ్ మాఫియా చాలా మాట్లాడుకున్నాం. చవకబారు మద్యం అంటే చవకబారు కూడా కాదు, అది హానికరమైనటువంటి మద్యం అధిక ధరలకి, అది కూడా ఉండింది. తర్వాత వైకాపా నేతల అరాచకాలు, పోలీసులు కిరాయి రౌడీలుగా మారడం, విశాఖలో భూమాయలు, విపరీతంగా పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు, అలాగే ఓడరేవులు, భారీ పరిశ్రమలు, వ్యాపారాలు, గనులు దౌర్జన్యంగా లాక్కోవడం, వైఎస్ షర్మిల తిరుగుబాటు, జగన్ పలకరింపు కూడా లేని నేతలు, కార్యకర్తల అసంతృప్తి, రోడ్లు నాశనం అయిపోవడం, అభివృద్ధి అసలు లేదన్న ఆగ్రహం, ఉద్యోగాలు లేక యువత నైరాశ్యం, రేప్ కేసులు కూడా పెట్టారు వాళ్ళ మీద. జగన్మోహన్ రెడ్డిని రేప్ చేయడానికి వచ్చారని కేసులు కూడా పెట్టారు.
అదొకటి. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసహనం, జీతాలు రావేమో అన్నటువంటి ఒక భయం. కాపు కమ్మ కులాలు దూరం అవ్వడం. అవును, వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కాపుల్ని కమ్మల్ని అమ్మనాబూతులు తిడతా ఉంటే అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తిట్టడం. ఆయన చెప్పేదంతా ఏంటి? TV5, ABN, Eenadu, Ramoji Rao, Chandrababu, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, ఈ 5 మాటలు ఆయన మాట్లాడేది. లేదంటే పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి బాగా స్టడీ చేసినట్టున్నాడు, అదే మాట్లాడతాడు ఆయన. మిగతా వాళ్ళు ఉన్నారు సరా, కమ్మోళ్ళని కమ్మలతో, కాపుల్ని కాపులతో తిట్టించడం పార్టీలో ఉన్న వాళ్ళతోటి. సో ఇదంతా చాలా డ్యామేజ్ చేసింది, చాలా డ్యామేజ్ చేసింది. తర్వాత మైనారిటీల్లో మార్పు, ఇందాక నేను చెప్పా 50-50% అని చెప్పి, అది కూడా డెఫినెట్గా రేపొద్దున 75% మార్పు అనేది కనిపిస్తుంది. అది ఒకటి. పోలవరం కట్టలేకపోవడం, ఇంతకు మించినటువంటి మైనస్ ఇంకేమన్నా ఉంటుందా? 2020 June, 21 June, 22 June, 23 June, June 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 అంతా అయిపోయింది, అంతా అస్సాం వెళ్ళిపోయింది. సో పోలవరం కట్టడానికి జగన్మోహన్ రెడ్డికి ఆయన కూల్చడం తప్పితే ఏమి చేత కాదు. ప్రజావేదిక కూల్చడంతో ఆయన పద్ధతి ఏంటనేది అందరికీ చూపించాడు. తర్వాత పరిశ్రమల్ని రప్పించలేకపోవడం, ఎలా రప్పిస్తారు? ఎలా రప్పిస్తారు? కియా పరిశ్రమ ఏదో సంథింగ్ వెళ్ళి ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళి గోరంట్ల మాధవ్ హిందూపూర్ ఎంపీ ఎలా బెదిరించాడో చూసాంగా, ఏం రాసొచ్చాడో చూసాంగా కారు మీద. ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే ఏం చేస్తారు? పరిశ్రమలు వస్తాయా? గల్లా జయదేవ్ లాంటి వ్యక్తిని ప్రెషర్ పైనుంచి పెట్టించడం, కింద నుంచి పెట్టించడం చేస్తే ఎలా ఉంటుంది? ఇదే జరుగుతుంది. సో ఇక మూడు రాజధానుల ప్రయత్నం సఫలం కాకపోవడం, తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పడడం వల్ల ప్రత్యర్థి ఓట్ల చీలిక. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అన్నమాట. 25 ఈ అవమానాలు అనేవి ఆయనకి ఉన్నటువంటివి. 5 మాత్రం, 5లో కూడా చెప్పేసాను, కేవలం 3 మిగిలాయి. ఇంకా ఆ 3తో ఆయన గెలుస్తాడన్న నమ్మకం అయితే డెఫినెట్గా లేదనేది అందరి అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.